ఉత్సవాలు చేయడమే కాదు స్వామి వారి ప్రసాదం కూడా లక్షలాది మంది భక్తులకు అందించాలి అని ఆలోచన ఎన్ని డేస్ కష్టపడాల్సి వచ్చింది అనకాపల్లి ఆర్టిస్టే చేశారు అంటున్నారు ఎన్ని డేస్ నుంచి ఇక్కడ స్వామి వారి విగ్రహం సుమారు రెండు నెలల దగ్గర నుంచి కష్టపడుతున్నా ఉన్నారు రెండు నెలలు రెండు నెలల దగ్గర నుంచి కష్టపడుతున్నారు ట్రస్ట్ ట్రస్ట్ గా ట్రస్ట్ మెంబర్స్ కూడా ఫార్టీ మెంబర్స్ దగ్గర ఉండి అందరూ కూడా కష్టపడుతూ కష్టపడుతూ కష్టపడుతూనే ఉన్నారు నిన్న నైట్ అంటే మనం గూగుల్లో సెర్చ్ చేసినా రాలేదు ఇది అంటే శాంపుల్ చూద్దాం పోనీ ఏంటి ఏంటి అని అయినా సరే రాలేదు ఈ రోజు నుంచి వస్తుందేమో ఇంకా అంతే మనం అంత ప్రత్యేకత తీసుకొస్తాం ఈ రోజు నుంచి వస్తుంది ఇంకా బెల్లం వినాయకుడు అంటే మన వినాయకుడు వచ్చేలాగా మన వినాయకుడు వచ్చేలాగా ఏంటంటే అలాగ రావాలి ఇది కావాలి కొత్తగా ఏదైనా ఇది కావాలని చెప్పి మనం ఇది అంటే ఇప్పుడు ఈ ఇయర్ ఫస్ట్ ఇయర్ వస్తున్న రెస్పాన్స్ బట్టి